రామ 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 హరే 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 హరే. బజరంగ్ బలివీర హనుమాన్ కి శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ సీతారామ.
శ్రీరామ జయ రామ సీతారామ.
శ్రీరామ జయ రామ పట్టాభిరామ.
శ్రీరామ జయ రామ పట్టాభిరామ.
శ్రీరామ జయ రామ కోదండ రామ.
శ్రీరామ జయ రామ కోదండ రామ.
శ్రీరామ జయ రామ జగదభిరామ.
శ్రీరామ జయ రామ జగదభిరామ.
శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
శ్రీరామ జయ రామ కౌసల్య రామ.
శ్రీరామ జయ రామ కౌసల్య రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
బోలో సీతారామచంద్రమూర్తి భగవాన్ की, లక్ష్మణ స్వామి की, పవన సుత వీర హనుమాన్ की జై. బజరంగ్ బలి వీర హనుమాన్ की గోవిందా. నాన్న, వద్దు స్వామి వద్దు. హరే కృష్ణ. రండి. అమ్మ బాగున్నారా? తల్లి నాన్న ఏకాదశి పేపర్ ఉందా? ఎవరి దగ్గర ఉండాలి? తల్లి ఎక్కడ మీరు? కదిరా? దర్శనానికి వచ్చారా? అయిందా? దేవుని కృతజ్ఞత. సంపూర్ణ ఆరోగ్యం వస్తూ మంత్రం అనుకుంటూ ఉన్నాను. నాన్న అందరికి కార్డులు వచ్చిందా? ఎవరికైనా కార్డు రాకుంటే తీసుకోండి. ఇలా సంతోషమే సగం బలం. నాన్న అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ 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 హరే హరే. కానీ ఇది ఏకాదశి పేపరు ఇంటికి ఒకటే తీసుకోండి, మంచి కోటి తీసుకోకండి, ఇంటికి ఒకటే తీసుకోండి. ఏకాదశి మొన్న అయింది, ఫాలో అవ్వండి. నెలకు రెండు సార్లు. మనం నియమాలు పాటిస్తేనే ధర్మం నిలబడుతుంది. నియమాలు భగవద్గీతలో ఉన్నాయి, భాగవతంలో ఉంది, మన గ్రంథాల్లో ఉంది. వాటిని రంగరించి పేపర్లో కొన్ని ఇచ్చాము. పాటించండి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. నెలకు ఇక్కడ ఇద్దాం బయట, బయటకు వచ్చి బయట లైట్లో బయట అదే రైట్.
ఇక్కడ ఇచ్చేసి ఈ లైట్ ఇంకా వచ్చేట ఎట్లా వచ్చానమ్మా?
జాగ్రత్త.
ఒక్క నిమిషం ఇటు రాక, ఇట్లా వచ్చండి ఇక, ఇట్లా వచ్చండి ఇక. రెడ్డి నువ్వు తీ, రెడ్డి పట్టుకో తీ.
ఏంటి ఆపి ఆపేసి.